ఒకప్పుడు తెలుగులో టాప్ హీరోయిన్ గా రకుల్ ప్రీత్ సింగ్ ఓ వెలుగు వెలిగిన సంగతి అందరికీ తెలిసిందే. మహేష్ బాబు, ఎన్టీఆర్, అల్లు అర్జున్, రామ్ చరణ్ వంటి స్టార్ హీరోల సరసన నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. తెలుగులో నెంబర్ వన్ హీరోయిన్ గా ఓ వెలుగు వెలిగిన రకుల్ వరుస పాపులర్ తో డీలా పడిపోయింది. కోలీవుడ్, బాలీవుడ్ లో కొన్ని సినిమాలు నటించినప్పటికీ అక్కడ ఆమెకు సరైన హిట్ మాత్రం దక్కలేదు. దీంతో రకుల్ కు అవకాశాలు తగ్గిపోయాయి. ఇదే సమయంలో రష్మిక, పూజా హెగ్డే, శ్రీలీల వంటి స్టార్స్ ఇండస్ట్రీలోకి దూసుకురావడంతో రకుల్ రేస్ లో వెనుకబడిపోయింది. ఫోటోషూట్లు, జిమ్ వీడియోలతో గ్లామర్ గా కనిపించిన ఫలితం లేకుండా పోయింది. రకుల్ మెయిన్ హీరోయిన్ గా కనిపించి రెండేళ్లు కావస్తుందంటే ఆమె పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక రకుల్ వ్యక్తిగత జీవితానికి వస్తే జాకీ భగ్నాని అనే వ్యక్తితో రకుల్ ప్రేమాయణం సాగించింది. ఇటీవల భారతీయుడు టూ ప్రేక్షకుల ముందుకొచ్చింది. అయితే ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద దారుణంగా ఫెయిల్ అయ్యింది. రెండేళ్లు డేటింగ్ చేసిన వీరిద్దరూ ఈ ఏడాది ఫిబ్రవరి ఇరవై ఒకటి పెళ్లి చేసుకుని ఒక్కటయ్యారు. రకుల్ చేతిలో ప్రస్తుతం ఒక్క సినిమా కూడా చేతిలో లేకపోవడం విశేషం. అయినప్పటికీ సోషల్ మీడియాలో మాత్రం ఈ భామ ఎప్పుడు యాక్టివ్ గానే ఉంటుంది. జిమ్ కు వెళ్తున్న వీడియోలు, లేటెస్ట్ ఫోటోలను తన సోషల్ మీడియా అకౌంట్ లో షేర్ చేస్తూ ఉంటుంది. తాజాగా తన లేటెస్ట్ ఫోటోషూట్ ను పోస్ట్ చేసింది. ఇదిలా ఉంటే రకుల్ తాజాగా చేసిన కామెంట్స్ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాయి. రకుల్ ప్రీత్ సింగ్ తన ఇన్స్టాగ్రామ్ వేదికగా షేర్ చేసిన తాజా ఫోటోలు అభిమానులను ఆకట్టుకుంటున్నాయి. బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ లో ఉన్న డ్రెస్ ధరించి థైస్ కనిపించేలా ఆమె ఇచ్చిన బోల్డ్ స్టిల్స్ వైరల్ అవుతున్నాయి. ఈ ఫోటోలకు రకుల్ అస్థిరమైన మానసిక స్థితిలో అనే క్యాప్షన్ తగిలించి బ్లాక్ లవ్ సింబల్ ను జోడించింది. అయితే ఈ ఫోటోలపై నెటిజన్లు తమదైన శైలిలో స్పందిస్తున్నారు. రకుల్ పెళ్ళైనా ఇంకా హాట్ గానే ఉందని కొందరు కామెంట్స్ చేస్తుంటే, నువ్వు ఎంత స్కిన్ షో చేసినా ఫలితం లేదని మరికొందరు స్పందిస్తున్నారు. ప్రస్తుతం రకుల్ లేటెస్ట్ ఫోటోషూట్ నెట్టింట వైరల్ గా మారాయి.